నమస్తే కమనమైన ఇంటి వార్తలు స్వాగతం స్వాతంత్ర ఫలాలు ప్రజలందరూ సమానంగా అనుభవించాలన్న సామాజిక లక్ష్యంతో ఆనాడు మహాత్మా గాంధీజీ పిలుపుతో ఆచార్య వినోభావం నెలకొల్పిన సర్వసేవా సంఘ అఖిల భారత సర్వోదయ మండల్ అనుబంధ సంస్థ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండల్ నూతన రాష్ట్ర కమిటీ నియామక ప్రమాణ స్వీకార మహోత్సవం శుక్రవారం నాడు విజయవాడ గాంధీనగర్ కందుకూరి కళ్యాణ మండపనందు ఘనంగా జరిగింది ఈ కార్యక్రమంలో సర్వసేవా సంఘ అఖిల భారత సర్వోదయ మండల్ జాతీయ మేనేజింగ్ ట్రస్ట్ మహమ్మద్ హుస్సేన్ షేక్ జాతీయ ప్రధాన కార్యదర్శి రౌరంగ్ చంద్రమోహపాత్ర తెలంగాణ సర్వోదయ మండల్ అధ్యక్షులు ఆర్ శంకర్ నారాయక్ మరియు సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి కార్యనిర్వాహక కమిటీ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు అలాగే అఖిల భారత సేవా సంఘ్ అఖిల భారత సర్వోదయ మండలి యొక్క మేనేజింగ్ ట్రస్టీగా ఉన్నటువంటి హుస్సేన్ సాబు గారు అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి మహోపాత్ర గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేశారు అలాగే తెలంగాణ సర్వోదయ మండలి అధ్యక్షులు శంకర్ నాయక్ గారు కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేశారు సో ఈ కార్యక్రమం మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజించబడిన పది సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్లో సర్వోదయ మండలి యొక్క శాఖను ప్రారంభించడం జరిగింది ఇది ఆంధ్రప్రదేశ్ లో అనేక కార్యక్రమాలు త్వరలో చేపట్టాలని ఒక సదుద్దేశంతో ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి శాఖను ఏర్పాటు చేయడం జరిగింది అయితే ఆంధ్రప్రదేశ్ లో ఇప్పటి వరకు ఎందుకు జరగలేదు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజించబడిన తర్వాత ఇక్కడ కమిటీ వేయడానికి ఇనిషియేషన్ లేకపోవడం వల్ల పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు కమిటీ వేయడం జరిగింది సో ఈ కమిటీ రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్వోదయ మండలి యొక్క కార్యక్రమాలను విస్తరించి ప్రతి గ్రామ గ్రామానికి కూడా ఈ కార్యక్రమాలను తీసుకెళ్లాలనే ఒక ప్రణాళికతోటి ఈ కార్యనిర్వాహక కమిటీ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది అలాగే వినోబాబాబే గారు భారతదేశంలో ఆయన భూదాన్ ఉద్యమాన్ని ఒక కంకణబద్ధంగా దేశవ్యాప్తంగా పాదయాత్రతో ప్రారంభించి ప్రతి గ్రామ గ్రామానికి కూడా భూదాన్ ఉద్యమాన్ని తీసుకువెళ్ళారు దీని యొక్క ముఖ్యమైన లక్ష్యం ఏంటంటే ఎక్కడా కూడా ఆర్థిక అసమానత ఉండకూడదు ప్రతి పేదవాడు భూమి కలిగి ఉండాలి అనే ఒక మంచి ఉద్దేశంతో మహాత్మా గాంధీ గారి యొక్క సూచన మేరకు వినోబా బాబా గారి ఉద్యమాన్ని ప్రారంభించారు ఈ ఉద్యమం దేశవ్యాప్తంగా ప్రతి గ్రామ గ్రామం తిరిగి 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 అప్పటి మన కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ యొక్క తెలంగాణ ప్రస్తుతం తెలంగాణ యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్న భూదాన్ అనే ఒక గ్రామం నుంచి అక్కడ నుంచి పిలుపు ఇచ్చి ఆయన దీన్ని ఒక విస్తృత స్థాయిలో దేశమంతా వ్యాపింప చేయడం జరిగింది సో ఈ ఉద్యమానికి కేంద్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే అందుకని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ ఉద్యమానికి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉంది అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే భూదాన్ ఉద్యమానికి ఎక్కువ ల్యాండ్స్ ఇవ్వడం జరిగింది చాలా మంది దాతలు సో దాతలు ఇచ్చిన భూమిని వినోబాబాబయ గారి సమయంలో చాలా మంది పేదవాళ్ళకి పంచడం జరిగింది ఇంకా కొన్ని ల్యాండ్స్ ఉన్నాయి అవి గవర్నమెంట్ కస్టోడియన్ గా కొన్ని ఉన్నాయి అలాగే కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు అన్య ప్రాంతంలో కొన్ని ఉన్నాయి వాటన్నిటిని న్యాయబద్ధంగా మరలా యథావిధిగా భూదాన్య్ఞాటుకి చెందేలా చేసి సర్వోదయ మండలి ద్వారా నిరుపేద ప్రజల